పెట్టుకున్న ఆహారం, తగినంత ఆహారం, కష్టార్జితమైన ఆహారం, మన కష్టపడి తెచ్చుకుని, ఇష్టపడి తెచ్చుకుని, కొనుక్కుని తెచ్చుకున్న ఆహారం, మన కష్టార్జితంలో మనం వండుకున్న ఆహారం అలా ప్లేట్లు పెట్టుకుని ఆ మెతుకులు మిగలకుండా చక్కగా తినేస్తుంటే ఎంత ముచ్చటగా ఉంటుందో అన్న. అన్నం పాడేసుకుంటే కష్టపడినోడు మనసు ఒప్పదు. కష్టపడి అన్నం తెచ్చుకున్నవాడి మనసు చెప్పండి చివరి మెతుకు వరకు ఆ మిరగాయకి మెతుకు అంటుకున్నా చెప్పండి, దాన్ని ఇలా దులిపి ఆ చివరిది కూడా లాస్ట్గా మాట్లాడుతూ మెతుకులు కూడా తినేస్తాడు. మనకే కష్టం నష్టం ఏమీ తెలియదు కనుకే చెప్పండి ఇలా కోడి గిలికలు గెలికి చెప్పండి అలా వదిలే, నాకు వద్దు మమ్మీ, నాకు ఈ కూర నచ్చలేదు మమ్మీ అంటాం. నాకు వద్దు డాడీ, ఈసారి నేను తినను డాడీ అంటాం. నేను పనిలోకి పంపించేయాలి డాడీ అని చెప్పాలి ఈసారి. నేను కోతకు తీసుకుపోవాలి మమ్మీ అని చెప్పాలి. నేను నేను పనకొట్టుకు వేసుకెళ్ళిపోవాలి. అప్పుడు కానీ నీకు అర్థం అవుతుంది. అప్పుడు ఆ చేలోకి వెళ్ళిన తర్వాత ఏది టేస్ట్ ఉంటుందో చెప్పినా గంజన్న ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుసా? అలా పెరిగేసుకుని పచ్చడ పచ్చడాలు నంచుకుని కూల్గా దిగిపోద్ది. నడండి పొలంలోకి వెళ్ళిపోదాం ఉంటాం తినేసి. అది ఆ టైంలో మనకి ఏ ఫుడ్ అయినా హెల్తీగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనకు ఆహారం విలువ ముచ్చటగా అనిపిస్తుంది. ఎంత ముచ్చటంటే ఈరోజు మంచి మటన్ తెచ్చుకున్నారు, చికెన్ తెచ్చుకున్నారు, కష్టపడి కాయగూరలు కొనుక్కున్నారు, తెచ్చుకున్నారు, లేదా ఒక పప్పు వండుకున్నారు, మంచిగా వండుకున్నారు, నచ్చింది అది వండుకోవాలని వండుకున్నారు, పెట్టుకున్నారు. ఆ పెట్టుకుని వండుకున్నదంతా మిగలకుండా చక్కగా తగినంత మోతాదులో తినేశారు. ప్రసంగం అంటున్నాడు, ఎంత బాగుంది బ్యూటిఫుల్గా చూడడానికి అన్నాడు. ప్రసంగం ఎందుకు ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు తెలుసా? ఆయన టేబుల్ నుండి చాలా ఆహారం ఉండేది. ఆయన భోజన బల్ల చూసే చూస్తేనే రాణీలు రాజులు ఆశ్చర్యపోయేవారు. అలాంటి భోజన బల్ల నిండా ఎంతో ఆహార పదార్థం పెట్టుకున్న ఆయన అన్నాడు, ఇన్ని పెట్టుకోవడం కాదు, ఇటు తినడంలోనే గొప్పతనం ఉంది, ఇంతకన్నా ఏం కావాలన్నాడు. అందుకే ఆయన ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు, ఆహారము మంచిది, ఆహారం కడుపు కొరకుంది, ఆహారము బహుమానంగా ఉంది, ఆహారము కష్టపడి తింటే అది భాగ్యము అన్నాడు. ఏంటట అది భాగ్యం? లాస్ట్ వర్డ్ చూడండి, ఇది ఏ వానికి భాగ్యము. భాగ్యం అంటే అన్నిటికన్నా గొప్ప ఆస్తి అండి చెప్పండి. మనం వండుకున్నదే చెప్పండి, పాడేయకుండా చెప్పండి, తినడం భాగ్యము. కొంతమంది ఇళ్లలోకి వెళ్ళినప్పుడు, భోజనాలకు వెళ్ళినప్పుడు మనకి ఈ వాక్యం అర్థమైతే సరే జ్ఞాపకం చేసుకోండి. నీ పక్కన ఎవడైనా పాడేస్తున్నప్పుడు పాడేయొద్దు బ్రదర్ అని చెప్పండి. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన ఆహారము భాగ్యము అని చెప్పండి. మన ఇంట్లో కూడా సగం సగం తిని గమనించినప్పుడు వీలైతే ఈసారి సీరియస్ అవ్వండి. సగం సగం తిని అలా వదిలేసి, ఆ కోడి గెలికినట్టు గెలికి అలా వదిలేసి అలా సింక్ దగ్గర పాడేస్తారు. అలా వదిలేద్దని చెప్పండి, కరెక్ట్ కదా అని చెప్పండి, సీరియస్ అవ్వండి. నీకు అన్నం విలువ తెలియట్లేదని చెప్పండి. నువ్వు తినలే, నువ్వు అంత తినలేనప్పుడు నువ్వు ఎందుకు పెట్టుకున్నాను అడగండి.
దేవుడు ఆహారాన్ని భాగ్యంగా ఇచ్చాడు. అది నీ ఇష్టం వచ్చినట్టు జల్లేస్తా అంటే ఊరుకుంటాడా? మీరు బైబిల్ నేరటివ్ని గమనించండి. యేసుప్రభు వారు వేల మందిని పచ్చిక బయలు మీద కూర్చోబెట్టి ఐదు రొట్లు రెండు చేపలు ఇది వడ్డించిన తర్వాత, ఐదు రొట్లు రెండు చేపలు వడ్డించిన తర్వాత సరిగ్గా ఎన్ని గంపలు మిగిలిపోయాట? ఆ మిగిలిపోయిన ఏమైనా తీసుకెళ్ళి ఆ కెనాల్లో పోసేయండి అన్నాడు ఆయన. పన్నెండు గంపలు ఎత్తండి, పన్నెండు మంది శిష్యులు ఒక్కొక్క గంప ఎత్తుకోండి. ఎందుకు? ఆ మిగిలిపోయిన ఆహారాన్ని మరొకరు పెట్టేస్తాం. యేసుప్రభు వారు ఫుడ్ వేస్ట్ చేయడానికి ఇష్టపడలేదు. ఇవన్నీ మనకి బైబుల్ ఆహారం కొరకు సెలవిస్తుందంటే సెలవిస్తుంది. కష్టపడాలి, నెక్స్ట్ కష్టపడే ఆహారం తినాలి, నెక్స్ట్ ఆహారం తిని తృప్తిగా ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, ఇదే నీకు ఇచ్చిన నేను భాగ్యము అన్నాడు.